So Akhil Akkineni ఇప్పుడు పెళ్లి చేసుకోబోయే వ్యక్తి ఎవరు అంటే జైనాబ్ రావిద్గి. ఈవిడ జైన్ రావిద్గి అలాగే జుల్ఫీ రావిద్గి వాళ్ళ కూతురు. జైన్ రావిద్గి వాళ్ళు ఇప్పటి మనుషులు కాదు, ఎప్పటి నుంచో హైదరాబాద్లో స్థిరపడ్డటువంటి సీనియర్ పారిశ్రామికవేత్తలు అండ్ ఇండస్ట్రియలిస్టులు. మంచి మంచి బిజినెస్లు బోల్డ్ అన్ని చేశారు. ZR infra, ZR developers, ZR ఇంకేదో సోలార్ ఎనర్జీ, ఓ బోల్డ్ అని కంపెనీస్ ఉన్నాయి వీళ్ళకి. అండ్ ఈ ఆల్కజర్ ప్లాజాలో ఉంటుంది వీళ్ళ ఆఫీస్ వచ్చేసి. చాలామందికి సీనియర్ రాజకీయ నాయకులకు కానీ సినిమా సెలబ్రిటీలకు కానీ బాగా సుపరిచితులు వీళ్ళ ఫ్యామిలీ అనమాట. అంటే ఎక్కువ తెర మీదకి రారు కాబట్టి మనకి ఇప్పుడు లేట్గా తెలిసింది. అండ్ ఇంకొకటి, akhil akkineni వివాహం అలాగే naga chaitanya వివాహం కూడా ఒకేసారి జరగబోతున్నట్టుగా వార్తలు, బట్ ఎంతవరకు తెలియదు. ఇకపోతే ఈ పెళ్ళికి విషయం ఏంటంటే nagarjuna గారు ఎవరెవరిని పిలుస్తారు అనేది ఒక చర్చ ఉంది. అంటే పొలిటికల్ సైడ్గా విషయం ఏంటంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిని పిలవాలా వద్దా? రేవంత్ రెడ్డి గారిని పిలిచాడే అనుకోండి, నిజంగానే n convention కూల్చివేత ఇది అది అక్రమ కట్టడం లాగా క్రియేట్ చేస్తారు. పిలవలేదు అనుకోండి, మొన్న n convention కూల్చాడు కాబట్టి పగపట్టుకొని రేవంత్ రెడ్డి గారిని పిలవలేదు అంటాడు. పిలిస్తే కాకాపడుతున్నారంటారు, పిలకపోతేనేమో అలిగాడు అంటారు. నెక్స్ట్ కేసీఆర్ కేటీఆర్ని పిలవాలా వద్దా? కేసీఆర్ కేటీఆర్ని పిలిచి రేవంత్ రెడ్డిని పిలవకపోతే అదొకటి. కేసీఆర్ కేటీఆర్ని పిలిచి రేవంత్ రెడ్డిని పిలిచినా కూడా ఇదో తలనొప్పి. ఆంధ్రప్రదేశ్ సీఎం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని పిలవాలా వద్దా అనేది ఒక టెన్షన్. పిలిస్తే జగన్కి ఎక్కడ దూరం అయిపోతానేమో అని చెప్పేసి ఇంకో టెన్షన్. ఇన్ని నిన్ని ఉన్నప్పుడు ఓవరాల్గా అసలు ఈ పెళ్ళికి పొలిటీషియన్స్నే పిలవకపోతే బాగుండు కదా అని డిసైడ్ అయినట్టుగా ఒక వార్త వైరల్ అవుతుంది. బట్ అసలు విషయం ఏంటంటే ఈ వార్త కంటే ముందే వచ్చింది, నేను చెప్తాను. వీళ్ళ పెళ్ళి చాలా సింపుల్గా చేసుకుందాం అని చెప్పేసి శోభిత ధూళిపాల వాళ్ళ ఫ్యామిలీ అడగడం, వీళ్ళు ఓకే చెప్పడం జరిగిందట. అందుకని చెప్పేసి జస్ట్ వాళ్ళ వాళ్ళ మధ్యలో మాత్రమే అక్కడ వాళ్ళు పెళ్లి చేసుకుంటున్నారు, అంతకు మించి ఇంకా ఏమీ లేదు. అంతేగాని వీళ్ళని పిలవలేదు వాళ్ళని పిలవలేదు అట్టహాసంగా చేయలేదు అనేవి మాత్రం ఏమీ లేదు. అండ్ ఆబ్వియస్లీ దీన్ని టెలికాస్ట్ నెట్ఫ్లిక్స్కి ఇచ్చారు, ఒక 50 కోట్ల వ్యాపారం. ఆఫ్ కోర్స్ విన్ విన్ సిచ్యువేషన్లో చాలా మంచి డెసిషన్. చాలామంది సెలబ్రిటీలు ఇలాగే ఎంత పెళ్ళికి ఎంత ఖర్చు అయిందో అంతకంతకు దాని క్యాసెట్ అమ్మేసుకుంటే విన్ విన్ సిచ్యువేషన్ బార్టర్ సిస్టంలో వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. ఇదొకటి. సో nagarjuna గారు ఎవరిని పిలిచినా పిలవకపోయినా ఎవరు ఏమి అనుకోవాల్సిన అవసరం లేదు, దాని గురించి చర్చించాల్సిన అవసరం అంతకంటే లేదు. akhil akkineni వైఫ్ గురించి కూడా మాట్లాడాల్సిన అవసరం లేదు. ఆవిడ పెద్దదంట, వయసులో ఇదంట అదంట, నథింగ్ లైక్ that. పెళ్లి చేసుకునేది వీళ్ళు, వాళ్ళకి వాళ్ళు నచ్చితే చాలు. మిగతా వాళ్ళకి సమాధానాలు చెప్పుకోవడానికి వీళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోవట్లేదు, అదొకటి గుర్తుపెట్టుకోండి చాలు. Thank you so much.